1, 2, 3, 4, 5, 5 చౌకోట్లు ఉంటాయి. Welcome to Narsimlu Chary 9910. ఇప్పుడు వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు టైం అయితే 8:40 నిమిషాలు అవుతుంది టైం. ఇక్కడ చూడండి, ఏం చేయాలంటే తినాలి. తినాలంటే ఏం లేదు, పొద్దు పొద్దున అయితే ఏముందండి, ఇంత వేడి వేడి సుశీల. ఏం చేస్తాం, రోజు అన్నం తినాలంటే విసుకొస్తున్నది, అందుకోసం సుశీల ఈరోజు. మంచిగా కదా మస్తు మంచిగా అయింది సుశీల. ఎక్కువ చేస్తే వాళ్ళు తింటారు అని, ఎక్కువ చేస్తే వాళ్ళు తింటారు. నేను పోతున్నా, మధ్యాహ్నం సర్టిఫికెట్ కట్టుకపోండి. బాయ్ ఫుల్ టిఫిన్ ఆర్డర్. నమస్తే అన్న. నమస్తే అన్న. ఓ 20 ఆర్డర్ అన్న. అడ ఏముంది ఇచ్చినావు అన్న?
ఇంకో తేదాయి చెప్పినాక ఇక్కడ మేకను కోసుకొని పోసినాక వస్తుంది బండి టస్కర్.
ఏయ్ మాట్లాడవా? బాయ్ రా, బాయ్. రావా? చాయ్ తాగుదా? చాయ్ వద్దా? తినేటి పెట్టాను, తినేబెట్టు. బాయ్ రా, దా దారా రావా? రైట్ అన్న. మరి పోను. అమ్మ బండి ఓపెన్ చేస్తారా? బండిలో పెట్టినా చక్కగా మార్కెట్ యార్డ్లోకి వచ్చినాయి. ఎందుకంటే స్టేటస్ చూసుకొని, స్టోరీస్ చూసుకొని, ఇంకా చూసుకొని 5 నిమిషాలు వాట్సాప్ స్టేటస్ చూసుకొని వెళ్ళిపోవాలి. స్టేటస్ చూసుడేమో కానీ నిన్న రాత్రి చేసిన వీడియో సేవ్ కాలేదు. దీనిలో గ్యాలరీలో చూసుకున్నా, చూసుకుంటే సేవ్ కాలేదు. మళ్ళీ అంతా అన్ని వీడియోస్ డిలీట్ చేసిన. ఇప్పుడు మళ్ళీ ఎక్కించుకొని వీడియో ఎడిటింగ్ చేసి మళ్ళీ అప్లోడ్ కొట్టాలి. రాత్రి సేవ్ అయింది అనుకున్న, ఛార్జింగ్ పెట్టి వెళ్ళిపోయినా. 8 నిమిషాలు 9 నిమిషాల వీడియో ఉంటుంది కదా, లేదు గ్యాలరీలో. ఇట్లా అవుతుంది ఒక్కోసారి. ఇప్పుడు సేవ్ చేసుకోవాలి వీడియో. ఏం చేస్తున్నావు? ట్రాక్టర్ బండి దుల్ల పెట్టినావా? ఎందుకు బాగున్నది నీట్గా. ఓకే బండి అడగాడు, ఎవడు అడగాడు తెలుసా?
అది కూడా ఏమన్నా బేపిస్తాడు.
ఇట్లా ఉండాలి.
ఎప్పుడు కెమెరా తీస్తూనే ఉండాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బ్లాక్ పెయింట్ పెట్టాలి. బ్లాక్ పెయింట్ అయితే పెడుతున్నా. 1 2 3 4 5, 5 చౌకోట్లు ఉంటాయి. గంట అర్ధ గంట అవుతుంది, ఇంకా అది టైమే తెలియదు.
ఇప్పుడు మీరు మాట్లాడి చేస్తున్నా, ఆయన మాట్లాడుతున్నా.
పని
అంతా మాదే లేదు, ఉట్టిగా వచ్చింది.
మీకు
మూడు మూడు ఒకటి
పైసలు నాతో లేవు.
తగ్గిపోతే ఉండవు, ఈయన ఉండవు. రాత్రి అటాక్ వస్తారు, రేపు పోస్ట్ మార్టం అవుతుంది, రేపు మన్న అవుతుంది.
1 2 3 4 5, 5 కావాలి. 4 40.
పోయి పెడుతున్నా జబ్బు చెయ్యవు.
పెట్టనే
అరే పోడా ఏం భయం ఏమన్నా తేమో అప్పుడు కనిపిస్తా.
తెస్తా తెస్తా మీకన్నా ఎక్కువ. నమస్తే, సలాం అలైకుం.
वालेकुम सलाम, नमस्ते, गुड मॉर्निंग, जयराम जी की। और कुछ?
ఈ తమ్మ మేడం వస్తుంది, నేను తీసి పడేయాలి.
అరే మంచి
4 4 అంతే అంతే.
వీడియో ఏమైనా మనకు భయపడేదా?
అమ్మాయిలు ఇట్లా
మంచి లాగే దేవుడు అందరు.
కానీ 5 చాయ్ 4 చాయ్ పార్సల్ చెయ్యు నువ్వు. మాటల మాటలా నిన్న అట్లనే చేసినాడు మీ వాడు, గట్టనే కట్టలేడు. కరెక్టే. ఎట్లా చూస్తా ఇదేం కర్రీ ఉంటుంది దీనిలో. మిషన్లో తీసుకోబోతున్నానే.
ఫోటో తీసుకుని వాట్సాప్ అయితే
మంచి బ్యాగు, చల్లగా గరం గరం.
ఎరువు ఎరువు ఇంటికాడ
ఏరువా మంచిగా అయిపోయింది. 2 ట్రాక్టర్ అయితే 3
నేను
ఒక ట్రాక్టర్నా? గంతగం తక్కువ
మొన్న తీసుకున్న శివరాత్రి శివరాత్రి
ఎవరిదే?
మా ఇంటికాడ ఇంటికాడ అయ్యే 2 రకాలు
ఓ మంచిగా
వాంది సాంది కొనుక్కో వాడే కుడుకుని.
ఫోన్ లేపుతలేడు. పోతా పోయి తెలుసుకొని వస్తా. సియాన్సీ లేపుతలేడు మాట కూడా. ఏం చేయాలి? చూడండి గ్యాస్, చిన్నగా ఉన్నప్పుడు బోర్వెల్ వేస్తుర్రు అంటే చిన్నగా ఉన్నప్పుడు ఏడంటే అయినా గంటల కమాంది తినకుండా కూర్చుంటుంటేవి. ఇప్పుడేమో కూర్చుందామంటే కూడా ఇంట్రెస్ట్ ఉండదు. పైసా మహిమ, ఇప్పుడు పైసలు కావాలి, పని చేస్తేనే పైసలు వస్తాయి. ఏం కనక పదం పదం కలిగింది. ఏమున్నది దానిలో? టమాటా తిన్నావా? ఏ బట్టలు ఎక్కడ వస్తావా అమ్మా? ఏం లేదు, తిన్నావా? మాట్లాడతలేవు. అరే మాట్లాడతలేవు. ఏమున్నాయి ఉంటాను పెట్టు. మునిగేయా మునిగే ఎత్తులు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ 15 నిమిషాల టైము కంప్లీట్. దాని మీదకేం తీయబెట్టలేకపోతే చూడండి గాయస్, కిటికీ రెక్కలు అయితే ఇట్లా అయిపోయినాయి. మస్తు బాగా చేసినాం. చోటే చోటే వాలే దేఖో.
ఇంత దొడ్డు ఉత్తర కూడా చేతగాలి, దానికి ఎలా కొడతావు?
ఎందుకు ఎందుకు ఎందుకు
పెట్టినా మిషన్ తోని ఇంత దొడ్డు కట్టే కొట్టలేదు అది.
ఎందుకట్లా?
మంచి
పోయింది పోయింది.
మీటర్ కరెంట్ కూడా మిషన్.
స్క్రూ వేస్తే అది గ్రిప్ బర్ర బర్ర స్క్రూ దిగకపోయింది. అది వైబ్రేషన్ ఎక్కువ.
అంటే ఆ కట్టె అది ఎండిన కట్టె మరి ఇప్పుడు కట్టె అది అల్పాలు కట్టె కాదు.
మరి అరే ఏమైందిరా?
280 సంవత్సరాలు కావచ్చా?
150.
150 సంవత్సరాలు. నీ తాత కట్టిన,
మనసు గట్టిగా
ఎంత
నీ నాయన నాయన తాత నాయన కట్టిన నాయన.
మా తాత మా నాయన ఎన్ని తీసుకుంటాడు?
ఏమి
బాధలు
ఎందుకు బాధలు మన
ఏమో అంతే.
తీసుకుంటాడు.
2000 తీసుకుంటా.
ఏం చేస్తు నువ్వు ఇంటర్లో?
వస్తున్నారు, బండి వస్తున్నారు ఆయన.
4 5 4 5 కాదు, తీసుకోపోయినా కదా, తీసుకుని ఖర్చు
ఇగో నీకు పోషిస్తాను లడ్డు, ఏమైనా అంటే నీకు పోషిస్తాను, సగం ఉంది ఆయనతో సగం చేస్తాను
ఏంటంటే కడపతో ఇప్ప కడపతోటి డిజైన్ తోటి అంటే 6000 దాకా చేస్తున్నాడు అంత.
లడ్డు, నీకు పోషిస్తాను.
ఆయననే కదా.
జూ.